Hi friends, good morning, happy Friday. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా ఫ్రెండ్స్ అందరిది? నేనైతే చేశాను ఫ్రెండ్స్, దిబ్బరొట్టె చేశాను, అది తిన్నాను. మీకైతే ఇప్పుడు నేను దొండకాయ ఉల్లి మసాలా కారం చూపిస్తున్నాను. దానికైతే కావాల్సిన పదార్థాల ముందు వీటిని డ్రై రోస్ట్ చేసుకున్నాను. ఎండుమిర్చి ఎండుమిర్చి ఒక ఐదారు తీసుకున్నాను. ఇదిగోండి, పల్లీలు, ధనియాలు, చెక్క, లవంగాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, సాయమినపప్పు, పచ్చెనపప్పు, కొంచెం మిరియాలు, ఒక ఐదారు మిరియాలు కూడా వేసుకున్నాను. ఇవన్నీ డ్రై రోస్ట్ చేశాను. వీటిని అయితే పౌడర్ చేసుకున్నాం. ఇప్పుడు ఇవి ఆనియన్స్ ఆనియన్స్ పచ్చి కొబ్బరి, వెల్లుల్లి, అల్లం ఇవన్నీ ఆయిల్లో వేయించాను. ఇవి కూడా మిక్సీ పట్టుకున్నాము. ఇవి ఇవి మిక్సీ పట్టుకున్నాము. ఓకేనా ఫ్రెండ్స్? మీకైతే చూపించాను కదా ఫ్రెండ్స్, డ్రై రోస్ట్ ఏం ఇలా పౌడర్ అయింది, ఆనియన్స్ పచ్చి కొబ్బరి ఇలా గ్రేవీ లాగా అయింది. దొండకాయ ఉల్లి మసాలా కారం ఎలా తయారు చేయాలో చెప్తాను. ఫస్ట్ దొండకాయలను అయితే నీట్గా కడుక్కోవాలి. దొండకాయలు కడుక్కున్న తర్వాత వాటిని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలాగా దొండకాయలు అయితే ఫస్ట్ ఆయిల్లో ఫ్రై అవుతున్నాయి. దీనిలో అయితే ఇంకా సాల్ట్, పసుపు ఏమీ వేయలేదు ఫ్రెండ్స్. కొట్టి దొండకాయలనే రోస్ట్ చేస్తున్నాను ఆయిల్లో. కొంచెం అయితే సాల్ట్ వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. దొండకాయ ఉల్లి మసాలా కారం మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇవి దొండకాయలు అయితే ఫ్రై అయినాయి. ఇప్పుడు ఈ గ్రేవీ కూడా వేసేసుకుందాం.
మనమైతే కారం చూసుకొని వేసుకోవటమే ఫ్రెండ్స్. అన్నీ వేసాం కదా, ఎండుమిర్చి కూడా డ్రై రోస్ట్ చేసి పెట్టాను కదా, అందులో మిరియాలు వేసాను, లవంగాలు చెక్క వేసాను. ఆ ఘాటే సరిపోయింది. కారం అయితే చూసి వేసుకోవచ్చు. అదే మసాలా అంటే చెక్క లవంగాలు ధనియాలు అన్నీ వేసాం కాబట్టి అది మసాలా కర్రీ. దీన్ని అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ పౌడర్ కూడా వేసేసుకుందాం. అంతా పట్టిద్ది కాబట్టి కొంచెం అట్టి పెట్టుకుందాం. ఆయిల్ సరిపోకపోతే చూసి వేసుకుందాం మళ్ళీ. ఆయిల్ అయితే ఎక్కువే పట్టిద్ది ఫ్రై కాబట్టి. కొంచెం ఆయిల్ వేసుకుందాం, సరిపోలేదు. నేను ఎప్పుడు ట్రై చేయలేదు ఫ్రెండ్స్, ఇప్పుడే చేస్తున్నాను. ఉల్లి మసాలా, దొండకాయ ఉల్లి మసాలా కర్రీ ఇప్పుడే ట్రై చేస్తున్నా, కానీ బాగుంది. చూస్తానికే బాగుంది, టెంప్ట్ అయిపోతున్నాను దీన్ని చూస్తే. ఇలా నాన్ స్టిక్ దానిలో అయితేనే అడుగంటకుండా ఉండిద్ది ఫ్రెండ్స్. మళ్ళీ అడుగంటితే బాగోదు, మాడిపోతే. ఇవి ఫస్ట్ అన్నీ ఏగినాయే కాబట్టి ఎక్కువ వేగాల్సిన పని కూడా లేదు మనకి. కొబ్బరి ఆనియన్స్ కూడా ఫస్ట్ ఆయిల్లోనే వేయించుకున్నాం కదా, అవి పచ్చి వేస్తే పచ్చి స్మెల్ వస్తూ ఉండిద్ది కర్రీ కూడా. ఎక్కువ సేపు వేగాల్సి వచ్చింది. ఇప్పుడైతే తక్కువసేపు వేగాలి. నాది స్టాండ్ అయితే ఇరిగిపోయింది ఫ్రెండ్స్, అందుకే చేత్తోనే పట్టుకున్నాను ఫోన్ కూడా. దొండకాయ ఉల్లి మసాలా కారం. దొండకాయలు ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటేనే బాగుండిద్ది కర్రీ కూడా.
చూడండి ఎలా ఉందో. ఇంకా మనం వేరే మసాలా వేసుకోని అవసరం లేదు. ఇందులో చెక్క, లవంగాలు, ధనియాలు వేసాం, అల్లం, వెల్లుల్లి, కొబ్బరి అన్నీ వేసేసాం ఇందులోనే. ఇంకా వేరే మసాలాతో మనకు పని లేదు. గరం మసాలా ఏం అవసరం లేదు అసలు. మనకి ఘాటు సరిపోయిద్ది. మిరియాలు కూడా ఉన్నాయి ఇందులో, మిరియాలు కూడా పౌడర్ చేసేసాం కదా. నేనైతే ఇది ఫుల్ వీడియో పెట్టేస్తాను ఫ్రెండ్స్, చూడండి. చూసి నా కర్రీ ఎలా ఉందో మీరు నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు కామెంట్ చేయండి. మీరు నాకు కామెంట్ చేస్తేనే కదా నా కర్రీ ఎలా ఉందో మీకు నచ్చిద్దో లేదో తెలిసేది. అందుకని మీరు నాకు కామెంట్ చేయండి. నా కర్రీ నచ్చితే లైక్ అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, లైక్ అయితే చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మీకు మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. నేను ఆల్మోస్ట్ ఎక్కువ కర్రీసే చేస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? నా దొండకాయ కర్రీ అయితే మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. దొండకాయ ఉల్లి మసాలా కారం. మనకి వేరే రసం కూడా అవసరం లేదు, ఇందులో గ్రేవీ ఉంది, ఇదే రైస్లో కలిసిద్ది, బాగుండిద్ది. కొంచెం అయితే సాల్ట్ వేసుకున్నాం, కొంచెం సాల్ట్. అయిపోవచ్చింది ఆల్మోస్ట్. ఫోన్ చేతిలో పట్టుకున్నాను కదా, కెమెరా అటు ఇటు ఊగుతూ ఉంది. ఫైనల్గా అయితే కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర అయితే వేసాను. ఓకేనా ఫ్రెండ్స్? దొండకాయ ఉల్లి మసాలా కారం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ అస్సలు మర్చిపోవద్దు, లైక్ చేయండి, షేర్ చేయండి నా వేరే వాళ్ళకి. నా ఛానల్ సబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే. నాకు కామెంట్ చేయండి, నా కర్రీ ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు దొండకాయ కర్రీ ఎలా చేసుకోవాలో నేను అంతా చెప్పేశాను కదా. మీరు నా వీడియో చూసి మీరు కూడా ఇలా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, మీకు నచ్చిద్ది.
లాంగ్ వీడియో అయితే ఉంటుంది, చూసేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు, లైక్ చేయండి. రెడీ అయిపోయింది ఉల్లి మసాలా కారం. బాగుంది ఫ్రెండ్స్, కారం కూడా సరిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ bye bye friends, bye. Like అయితే అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? Bye friends.